Hi viewers, welcome to Oneindia Telugu. నేను మీ శ్రీనివాస్. కేంద్రం కార్లపై జీఎస్టీని తగ్గించిన విషయం తెలిసిందే. నాలుగు మీటర్ల కంటే తక్కువ పొడవు, పెట్రోల్ ఇంజన్లు ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ కంటే తక్కువ, డీజిల్ ఇంజన్లు పదిహేను వందల సీసీ కంటే తక్కువ ఉన్న వాహనాలపై జీఎస్టీని ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గించారు. దీంతో కంపెనీలు కూడా తమ కార్ల ధరలను తగ్గిస్తున్నాయి. జీఎస్టీ రేట్ తగ్గింపుల పూర్తి ప్రయోజనాన్ని వినియోగదారులకు అందించడానికి మారుతి సుజుకి ఇండియా లిమిటెడ్ కొత్త కార్ల ధరలను ప్రకటించింది. ఎంట్రీ లెవెల్లో ఉన్న ఆల్టో కె టెన్ ఇప్పుడు లక్షా ఏడు వేల ఆరు వందలు తగ్గి ప్రస్తుతం మూడు లక్షల అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల వద్ద ఉంది. ఇది ఎక్స్ షోరూమ్ ప్రైస్ మాత్రమే. S-Presso లక్షా ఇరవై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు తగ్గగా ఆల్టో కె టెన్ లక్షా ఏడు వేల ఆరు వందలు తగ్గింది. Celerio తొంభై నాలుగు వేల ఒక వంద తగ్గగా Wagon-R తొంభై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు తగ్గింది. ఇగ్నిస్ డెబ్బై ఒక్క వేల మూడు వందలు తగ్గగా స్విప్ట్ ఎనభై నాలుగు వేల ఆరు వందలు తగ్గింది. అలాగే బెలనో ఎనభై ఆరు వేల ఒక వంద తగ్గగా టూరెస్ అరవై ఏడు వేల రెండు వందలు తగ్గింది. డిజైర్ ఎనభై ఏడు వేల ఏడు వందలు తగ్గగా బ్రెజ్జా లక్షా పన్నెండు వేల ఏడు వందలు తగ్గింది. గ్రాండ్ విటారా లక్షా ఏడు వేలు తగ్గగా జిమ్నీ యాభై ఒక్క వేల తొమ్మిది వందలు తగ్గింది. Ertiga నలభై ఆరు వేల నాలుగు వందలు తగ్గగా ఈకో అరవై ఎనిమిది వేలు తగ్గింది. సూపర్ క్యారీ యాభై రెండు వేల ఒక వంద తగ్గింది. ఇటు మారుతి సుజుకీ కాకుండా మిగతా కంపెనీలు కూడా ఈ జీఎస్టీ తగ్గింపు ప్రయోజనాన్ని కస్టమర్లకు అందించేందుకైతే కృషి చేస్తున్నాయి. ఇప్పటికే టాటా మోటార్స్ కావచ్చు, ఎంఅండ్ఎం కావచ్చు, వాటి అంటే వారి కంపెనీల కార్ల ధరను అయితే తగ్గించారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే పెట్రోల్ వర్షన్ అయితే పన్నెండు వందల సీసీ కంటే తక్కువ ఉన్న వాహనాలకు సంబంధించి కూడా ధరలు తగ్గనున్నాయి. ఇక డీజిల్ వర్షన్లు చూసినట్లయితే పదిహేను వందల కంటే సీసీ తక్కువ ఉన్న కార్ల ధరలు అయితే తగ్గనున్నాయి. ఇక పెట్రోల్ ఇంజన్లకు సంబంధించి కూడా పన్నెండు వందల సీసీ కంటే ఎక్కువ ఉన్న కార్లకు సంబంధించి జీఎస్టీ నలభై శాతం విధించనున్నారు. అలాగే డీజిల్ వర్షన్ చూసినట్లయితే పదిహేను వందల సీసీ కంటే ఎక్కువ ఉన్న డీజిల్ కార్లపై కూడా నలభై శాతం పన్ను విధించనున్నారు. అంటే మనకు చిన్న అంటే మధ్యతరగతి అలాగే ఎబో మధ్యతరగతికి సంబంధించి మనం ఎక్కువగా twelve hundred C C five fifteen hundred C C తక్కువ ఈలోపే మనం వెహికల్స్ తీసుకుంటుంటాం. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం అయితే జీఎస్టీని ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతం తగ్గించింది. అంటే దాదాపు పది శాతం తగ్గించింది. అంటే ప్రస్తుతం ఉన్న ఎక్స్ షోరూమ్ ప్రైస్లో ఏ కంపెనీకి చెందిన వాహనం అయితే ఆ కంపెనీకి సంబంధించి కూడా వాటి ఉన్న ప్రైస్లో టెన్ పర్సెంట్ తగ్గే అవకాశం అయితే మనకు ప్రస్తుతం కనిపిస్తుంది. ఇప్పటి వరకు అయితే మారుతి సుజుకి మాత్రం తగ్గించిన అంటే ఏ ఏ మోడల్పై ఎంత ధర తగ్గించిందని చెప్పేసి కూడా ధరలు ప్రకటించింది.